Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో న్యాయ పోరాటం చేస్తున్న ఆమె కూతురు సునీతారెడ్డికి బెదిరింపులు మొదలయ్యాయి. సునీత పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నారనే వార్తలు కూడా వస్తున్నాయి. ఆమె కడప నుంచి Congress తరపున పోటీకి సిద్ధమవుతున్నారని అంటున్నారు. ఇటీవల సోదరి షర్మిలతో ఇడుపులపాయలో భేటీ కూడా అయ్యారు. ఈ ఇద్దరు సమావేశం కావడం కడప జిల్లా రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ఇలాంటి సందర్భంలో సునీత సైబర్ క్రైమ్లో తనకు ప్రాణహాని ఉందంటూ ఫిర్యాదు చేయటం కలకలం రేపింది. కొందరు తనను చంపుతానని ఫేస్బుక్లో పోస్టులు పెడుతున్నారని, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సైబర్ క్రైమ్ డీసీపీ శిల్పవల్లికి విజ్ఞప్తి చేశారు. సునీత ఫిర్యాదు ఆధారంగా దర్యాప్తు చేస్తామని సైబర్ క్రైమ్ డీసీపీ శిల్పవల్లి పేర్కొన్నారు. వైఎస్ వివేక హత్య కేసుకు సంబంధించి సిబిఐ విచారణలో వైఎస్ కుటుంబంలోని వ్యక్తుల పేర్లు తెరపైకి వచ్చాయి. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే పలువురిని సిబిఐ అరెస్ట్ చేయగా వారంతా జైల్లో ఉన్నారు. కడప ఎంపీ అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి ఈ కేసులో నిందితులుగా ఉన్నారు. భాస్కర్ రెడ్డితో పాటు ఈ కేసులో నిందితులుగా భావిస్తున్న కొందరు చంచల్గూడలో రిమాండ్ ఖైదీలుగా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే కడప ఎంపీ అవినాష్ రెడ్డికి మాత్రం బెయిల్ మంజూరైంది. ఈ బెయిల్ను రద్దు చేయాలని సునీతారెడ్డి సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేస్తున్నారు. ఈ పిటిషన్ పైన విచారణ కొనసాగుతుంది. ఈలోపు వివేకానంద రెడ్డి పిఏగా పనిచేసిన కృష్ణారెడ్డి వైఎస్ సునీతారెడ్డితో పాటు ఆమె భర్త రాజశేఖర రెడ్డి, సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ల పైన కూడా ఫిర్యాదు చేయగా కోర్టు ఆదేశాలతో కేసు నమోదైంది. అయితే ఈ కేసు కొట్టివేయాలంటూ వైఎస్ సునీత, రాజశేఖర రెడ్డి, రామ్ సింగ్లు హైకోర్టుని ఆశ్రయించారు. ఈ పిటిషన్ పైన విచారణ జరుగుతోంది. ఒకవైపు తన తండ్రిని చంపిన నిందితులకు శిక్ష పడాలని సుప్రీంకోర్టులో సునీత న్యాయ పోరాటం చేస్తూనే రాజకీయంగా కూడా ఎదుర్కోవాలని భావిస్తున్నారట. సునీత పోరాటానికి సోదరి షర్మిల కూడా మద్దతుగా నిలుస్తున్నారు. ఈ క్రమంలోనే షర్మిల ఏపీలో Congress అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టడంతో సునీత కూడా హస్తం పార్టీ కండువా కప్పుకుంటారనే టాక్ వినిపిస్తుంది. కడప ఎంపీ బరిలో అవినాష్ రెడ్డి పైన సునీత పోటీ చేసే అవకాశం ఉందంటున్నారు. ఈ క్రమంలోనే ఆమెకు బెదిరింపులు వస్తున్నాయని తెలుస్తోంది. ఇప్పటికే షర్మిల జగన్పై దూకుడుగా వెళుతున్నారు. షర్మిలకు సునీత తోడైతే జగన్కు కష్టకాలం తప్పదంటున్నారు. ఈ క్రమంలోనే ఆ ఇద్దరిని నిలువరించేందుకు ఇప్పటికే వైసీపీ సోషల్ మీడియా బ్యాచ్ తీవ్ర దూషణల పర్వం కొనసాగించిందని చెప్తున్నారు. ఇలాంటి సమయంలో సునీత తనకు ప్రాణహాని ఉందంటూ సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేయటం పెద్ద దుమారమే రేపుతోంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ ఈ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.